ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 7వ అధ్యాయం 21వ శ్లోకం నుంచి. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదదామ్యహం. అర్జున, సకామ భక్తుడు ఏ ఏ దేవతా స్వరూపములను భక్తి శ్రద్ధలతో పూజింప నిశ్చయించుకొనునో ఆ భక్తునకు ఆయా దేవతలయందే భక్తి శ్రద్ధలను స్థిరముగా కుదురుకొనున్నట్లు చేస్తాను. సతయా శ్రద్ధయా యుక్తః తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్. అట్టి సకామ భక్తుడు తగిన శ్రద్ధలతో ఆ దేవతని ఆరాధించును. తత్ఫలితముగా నా అనుగ్రహం వలననే ఆ దేవత ద్వారా ఆ భోగములను అతడు తప్పక పొందగలడు. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తా యాంతి మామపి. ఈ సకామ భక్తులు పొందిన ఫలములు కూడా నశ్వరములు. అన్య దేవతలను పూజించువారు ఆ దేవతలనే చేరుదురు. కానీ నా భక్తులు ఏ విధముగా ఆరాధించినను చివరకు నన్నే పొందగలుగుతారు. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మాం అబుద్ధయః పరం భావమజానంతో మమావ్యయమనుత్తమం. నేను శాశ్వతుడను, ఇంద్రియములకు మనస్సునకును గోచరింపువాడిని, సర్వోత్తముడను. నా పరమభావమును బుద్ధిహీనుడు గ్రహింపక ఇట్టి సచిదానంద పరమాత్ముడనైన నన్ను సాధారణ మనుష్యునిగా జననమరణ చక్రములో పడి పరిభ్రమించువానిగా భావిస్తారు. న అహం ప్రకాశః సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం న అభిజానాతి లోకో మామజమవ్యయం. అర్జున, నా యోగమాయచే కప్పబడిన నేను అందరికీ కనిపించను. కనుక అజ్ఞానులు నన్ను జన్మరహితునిగా, శాశ్వతునిగా, పరమేశ్వరునిగా తెలుసుకోలేరు. వేద అహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాం తు వేద న కశ్చన.
అర్జున, గత కాలమునకు చెందినట్టివియు వర్తమాన కాలమునందు ఉన్నట్టివియు అయిన చరాచర ప్రాణులన్నింటినీ నేను ఎరుగుదును. అంతేకాదు, రాబో కాలమున ప్రభవించు ప్రాణుల గూర్చి నేను ఎరుగుదును. కానీ నాయందు భక్తి శ్రద్ధలు గలవారు తప్ప వేరే ఎవ్వరునూ నన్ను ఎరగజాలరు. ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. అర్జున, జగత్తునందు ప్రాణులన్నీయు రాగద్వేషముల వలన కలిగిన సుఖదుఖాది ద్వంద్వముల ప్రభావమున అంతులేని మోహములో పడిపోవచున్నాయి. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తా భజంతే మాం దృఢవ్రతాః. అర్జున, నిష్కామ భావముతో పుణ్యకర్మలను ఆచరించు పురుషుల పాపములు రూపుమాసిపోతాయి. అట్టివారు రాగద్వేష జనితములైన సుఖదుఖాది ద్వంద్వ రూప మోహముల నుండి విముక్తులవుతారు. దృఢ నిశ్చయము కలిగిన అట్టి భక్తులు అన్ని విధములా నన్నే భజిస్తారు. జరా మరణమోక్షాయ మాం ఆశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృష్ణం అధ్యాత్మం కర్మ చాఖిలం. నన్ను శరణు పొంది జరామరణ విముక్తికై ప్రయత్నించు పురుషులు ఆ పరబ్రహ్మను, సమస్త ఆధ్యాత్మమును, సంపూర్ణ కర్మను తెలుసుకుందురు. స అధిభూతాధిదైవం మాం స అధియజ్ఞంచ యే విదుః ప్రయాణకాలే అపి చ మాం తే విదుర్యుక్తచేతసః. అధిభూత, అధిదైవ, అధియజ్ఞములతో పాటు అందరికిని ఆత్మరూపుడవైన నన్ను అంత్యకాలమునందైనను తెలుసుకునివారు నిశ్చల బుద్ధితో నన్నే చేరుతారు. ఓం తత్సత్ ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విజ్ఞానయోగో నామ సప్తమోధ్యాయః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.